ఇప్పుడు నేను ఎక్కడున్నాను తెలుసా? లైబ్రరీలో. నేను నా ఫ్రెండ్స్ దాగుడు మూతలు ఆడామంటే నాకు తెలిసి ఈ జన్మలో దొరకనాడు ఎవరికైనా. ఎందుకంటే ఈ టైప్ కనీసం చూడను కూడా చూడము మేము. రోజు అదే రూట్లో తిరుగుతూ ఉంటాం, కానీ ఇటువైపు చూడను కూడా చూడం. ఎప్పుడో చిన్నప్పుడు రావటమే, తర్వాత ఇదే రావటం మళ్ళీ. ఇదే మా ఊరు లైబ్రరీ. ప్రజెంట్ ఖాళీగా ఉంది, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. చిన్నప్పుడు ఆ రూమ్లో స్టోరీ బుక్స్ అవన్నీ ఉండేవి. రావడం రావడమే, పెన్సిల్ తీసుకోవటం, పేరు రాయటం, ఈ రూమ్లోకి దూరిపోవటం, బుక్స్ అన్నీ వెతుక్కొని కథల పుస్తకాలు వాటికి వీటికి అని చెప్పేసి. ఇక్కడ నిజంగా చదివే వాళ్ళకి ఒక హెవెన్ లాంటిది. ఎందుకంటే బుక్స్ తీసుకొని పక్కనే చెరువు, లేక్ వ్యూ, చదివే వాళ్ళకి రోయ్ ప్రశాంతంగా ఉంటుంది. ఈ కార్నర్కి వచ్చి చదువుకుంటే ఇంకా అసలు అది ఇంకా వేరే లెవెల్ అన్నమాట. బాగుంటుంది చదివే వాళ్ళకి. గాంధీ తాత చిన్నప్పుడు ఫోటో. ఇవన్నీ ఇప్పుడు తీస్తున్నారులే తెలియదు కానీ నేను స్కూల్లో ఉన్నప్పుడైతే ఇవి ఓపెన్లో ఉండేవి. తీసి చదువుకుంటే ఓపిక ఉండాలి కానీ ఎన్ని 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 స్కూల్లో ఉన్నప్పుడు లైబ్రరీ డ్రాయింగ్ పోటీలని, సంగీత పోటీలని అక్కడ అన్నీ ఇక్కడికి తీసుకొచ్చేవారు లైబ్రరీ లైబ్రరీలో. అంటే మనకి ఎప్పుడు ఏం రాలేదనుకో, ఇక్కడ మనం కావాలంటే బుక్స్ ఇంటికి తీసుకెళ్ళి వెళ్ళొచ్చు. అంటే రెంటల్ టైప్లో బుక్స్ రెంట్ తీసుకొని వాటికి పే చేసి ఇంటి దగ్గర చదువుకొని మళ్ళీ తీసుకొచ్చి అప్పచెప్పేయాలన్నమాట, రిటర్న్ చేసేయచ్చు.
మూడు వందలు ఇచ్చిందమ్మా. నేను కట్టలేదా?
ఆ షెల్ఫ్ ఒక్కొక్కటి ఒక్కొక్క కేటగిరీ అన్నమాట. అంటే ఇది కథల పుస్తకాలు, కథలు అవన్నీ. ప్రస్తుతానికి లైబ్రరీ మేనేజ్మెంట్ చేసే ఆయన ఆయన రాలేదు. ఆయన వస్తే నాకు తెలిసి ఆలమూరు చరిత్ర బుక్స్ అలాంటి చరిత్ర బుక్స్ ఏమైనా ఉంటాయేమో కనుక్కుంటాను రేపు వచ్చి.
అని అడిగాడు. జీడిపప్పు మూట ఒక మూట ఇవ్వండి మాకు, మేము బాగా చేసుకుంటాం అని అడిగాడు.
అదేంటది, బాల సాహిత్యం, కథల పుస్త కథలు, ఇంకేం దీని కేటగిరీ ఏం లేదు. అది
అంటే
ఎప్పుడైనా ఆలమూరు వచ్చినప్పుడు
మీ అందరూ లేగలేదు జ్వరం
have a look. మా ఊర్లో కూడా ఒక లైబ్రరీ ఉంది.
అది లేచాక రేపు ఎల్లుండరా గుడికి వెళ్దాం.
మా ఊర్లో ఇంకా బోల్డ్ ఉన్నాయి ఉపయోగపడేవి, మేము ఉపయోగించుకోమంతే. ఒకప్పుడు ముగ్గుల పోటీలు కూడా లోపలే జరిగాయేమో ఇక్కడ.
సరే అయితే మీ అమ్మగారు చెప్తాను.
నాకు తెలిసి ఇక్కడికి నేను ఒకసారి సంగీతం పోటీలకు వచ్చాను. చెస్ కాంపిటీషన్లు ఏమో పైన జరిగేవి. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్థాపించారనమాట. సభ్యత్వం సభ్యత్వం తీసుకొని మనం బుక్స్ తీసుకొని చేయొచ్చు అనమాట. ఇటు సైడ్ నుంచి పైకి ఎక్కితే పైన చెస్ కాంపిటీషన్స్ అవన్నీ పెడతారనమాట. నా స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఇంకా competitions, drawing competition, school competition, chess కాంపిటీషన్లు అని, సంగీతం పోటీలు అన్నీ ఇక్కడ అలా జరిగేవి. కొన్నిసార్లు కాం డ్రాయింగ్ కాంపిటీషన్లు అయితే గుళ్ళో పెట్టేవారు. అక్కడ ఒక గుడి ఉంది చూసి, ఆ గుడి లోపలికి ఒకసారి వెళ్ళాము మేము. లోపల చాలా బాగుంటుంది స్థలం అంతా, పెద్దగా ఉంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది మొత్తం. స్కూల్ పిల్లలకి చక్కగా కూర్చొని ఆడుకొని గీసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. అయితే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ప్రారంభించారనమాట మనకి. టూ థౌజండ్లో ఏదో జరిగింది, ఏంటది? నాలాంటి ప్రముఖుడు పుట్టడం ప్లస్ ఏదో జరిగింది ఇక్కడ. చదవండి, నేను ఫాస్ట్గా చదవలేను. నెక్స్ట్ ఇక్కడ స్థలదాతలు అంటే గ్రామ పంచాయతీ ఆలమూరు. ఇది గవర్నమెంట్, ఇది ప్రైవేట్ స్థలం కాదు, గవర్నమెంట్ది.
అది దీని వెనక్కి వెళ్తే పార్క్ అన్నమాట. ఇది వాష్రూమ్. ఇక్కడ వాష్రూమ్ మ్యాక్సిమం ఎవరు వాడరు అనుకుంటా. దీని వెనకాల పార్క్, పార్క్ కూడా ఎవరు వాడరు మ్యాక్సిమం. చాలా కొంతమంది కొన్నిసార్లు తప్పించి పడుకోవడానికో సేద తీరడానికి వాటి వీటికి తప్పించి ఎక్కువ వాడరు. ప్రస్తుతానికి శిథిల వ్యవస్థలో ఉందన్నమాట పార్కు. ఇప్పుడు కాదులే, చాలా కాలమైంది శిథిలమైపోయి. అక్కడ ఒక సైకిల్ ప్లేస్లో ఒక ఇది ఉండేది, స్టాచ్యూ ఉండేది, వాటర్ ఫౌంటైన్ లాగా. ఇదంతా ఈ ఇప్పుడు ఉంది చూసారా, అట్లా ఒక ప్రహరీ గోడ గోడ కూడా ఉండేది. రాను రాను అలా పడిపోయింది. ఎవరు టేక్ కేర్ చేసే వాళ్ళు కూడా లేరు. నాకు తెలిసి ఇది కూడా గవర్నమెంట్ ప్రాపర్టీయే, బట్ అంతగా టేక్ కేర్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఓన్లీ ఏదో పండగలకనో వాటికి వీటికి మనకు గుర్తు రావడమే తప్పించి ఉత్తప్పుడు ఎవరు పట్టించుకోరు. ఈ విగ్రహాలు అయితే భలే డిఫరెంట్గా ఉంటాయి అబ్బా. చూసారా, ఇది కార్తికేయ సినిమాలో మనం చూస్తాం కదా అది. చిన్నప్పుడు ఇక్కడికి వచ్చి థర్మాకోల్ షీట్లు ఉంటాయి కదా, వాటితో బోట్ చేసుకొని వాటికి మోటార్ అటాచ్ చేసి ఇక్కడ వదులుకొని ఆడుకునే వాళ్ళం అన్నమాట. చాలా ఇక్కడికి రాగానే నాస్టాలజియా ఫీలింగ్ వచ్చేది నాకు ఎక్కడికి వెళ్ళింది. ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ ఆ గుడి, ఆ గుడి అక్కడ ఉంది చూసారా, అక్కడ నుంచి వ్యూ ఇంకా అదిరిపోద్ది మళ్ళీ. అక్కడ కూర్చొని చూస్తూ ఉంటే అబ్బా భలే ఉంటుంది. ఈ విగ్రహాలు అదో రకంగా బాగుంటాయి అబ్బా. ఇదిగో చూడు అంత డిఫరెంట్ కార్వింగ్ అసలు. మధ్యలో వినాయకుడు, ఇది ఏంటిది, ఇది పక్షి, ఇది క్రొకడైల్, ఇక్కడ శివుడు అనుకుంటా. ఆ నాలుగో దగ్గర కూడా ఏదో ఉంది. అది డిఫరెంట్ డిఫరెంట్ కార్వింగ్స్ అబ్బా అసలు. కానీ అలా బయట బయట వదిలేశారు వీళ్ళు. చుట్టూ ఏదో ఒకటి ఉన్నాయి.
ఒకసారి చూడండి.
చూస్తాను, thanks అండి.
చిన్నప్పుడు ఆ డ్రాయింగ్ కాంపిటీషన్ తర్వాత నేను వచ్చింది ఇదే అనుకుంటాను తెలిసి. అంటే త నేను ఊర్లో ప్రతి గుడి తిరుగుతూ ఉండేవాడిని, కానీ తర్వాత చాలా కాలం తర్వాత ఇదే రావటం గుళ్ళోకి. అదో రకమైన ప్రశాంతంగా ఉంటుంది. ఇది పక్కనే స్కూల్, బొబ్బా జయశ్రీ స్కూల్ అని చెప్పేసి గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ అనమాట. భలే ఉండేది మొత్తం పిల్లలందరం వచ్చి చుట్టుపక్కల పరిగెడతా ఆడుకుంటా, ఆ చెట్లు ఎక్కుతా ఈ చెట్లు ఎక్కుతా, ఈ లోపల నుంచి వెళ్తూ అవన్నీ భలే ఉండేది అసలు. చూడంగానే అదొక ఫీలింగ్ వచ్చేస్తుంది, నాస్టాలజిక్ ఫీలింగ్ నాకు. బాగుంది. ఎక్కడ నేను నాస్టాలజిక్ ఫీలింగ్ రావడానికి నాకు ఎక్కడ కూడా తిరగక్కర్లేదు, ఆలమూరులో ఉన్న చుట్టూ గుళ్ళు అన్నీ తిరుగుతూ ఉంటే సరిపోతుంది నాకు. లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు కానీ నేను ఈ బయటే మ్యాక్సిమం నేను ఆటలాడుకోవడానికి వచ్చే అన్నీ బయటే, గుళ్ళు బయట ప్రతి గుడి ప్రతి గుళ్ళోకి వెళ్ళిపోవటం. సాయంత్రం అయితే పిల్లలు కుర్రోళ్ళు అందరం వచ్చేసి ఆడుకోవటం. పెద్దయ్యాక పెద్దగా రావడం మానేసాం కానీ అదే చెప్పాం కదా, పెద్ద అయ్యేసరికి ఇంకా లైబ్రరీ ముఖం చూడటం మానేసాము, గుళ్ళో అడుగు పెట్టడం మానేసాం. ఏదో ఆ రోజు ఈ దేవుడికి, ఈ రోజు ఈ దేవుడికి అని చెప్పేసి పెట్టుకొని రావడమే తప్పించి ఇంత స్పెసిఫిక్గా రావటం ఏమి ఉండదు మాకు. బాగుంటుందబ్బా. ఇది వెటర్నరీ హాస్పిటల్ సెవెంటీ ఇయర్స్ అయిందంట. Seventy years. Building building మొత్తం రీమోడల్ చేసుకుంటూ వచ్చారేమో కానీ సేమ్ అదే ప్లేస్లో యానిమల్స్ని ట్రీట్ చేస్తాం ఒక సెవెంటీ ఇయర్స్ నుంచి. మంచిదేరా మా ఊరు, చాలా మంచిదిరా. ఇంకా గొప్ప గొప్ప బోర్డులు ఉన్నారా మా ఊర్లో చెప్పడానికి. చాలా కాలం నుంచి అనుకుంటున్నాను సాయంత్రం అయితే గుడిలోకి వద్దాము, అబ్బా బాగుంటుంది అని చెప్పేసి. ఇది గుడి మొత్తం చుట్టూ అంతా చూసుకుంటే ఇది ఇలా ఉంటుంది, బాగుంటుంది. అదిరా సంగతి. ఊరి నుంచి అడగొట్టకండిరా, ఎంత అందమైన ఊరురా మంది. కావాలంటే డెవలప్ చేసుకోండిరా. బోల్డ్ పెద్ద పార్క్ రా మంది, పెద్ద పార్కు, చుట్టుపక్కల లేక్ వ్యూలు. గవర్నమెంట్ గవర్నమెంట్ మనది మండలం రా, ఆలమూరు మండలం. ఆలమూరు మండలాన్ని ఎంత డెవలప్ చేసుకోవాలి, చేతులారా బిస్కెట్ చేసుకుంటున్నాం మనం. చెప్తే కోపాలు వచ్చేస్తారా మీకు?
బాబా చూడరా రే, చూడరా మా ఆలమూరు అందాలను చూడరా రే గురు, చూపించు ఆలమూరు అందాలని మన జనాలకి చూపించు. అది పొలం అన్నమాట,
ఇది పొలం.
అది మామిడి చెట్టు అన్నమాట,
ఇదే మామిడి చెట్టు, ఇది కొబ్బరి చెట్టు, ఇది తాటి చెట్టు.
అది కొబ్బరి చెట్టు అన్నమాట, తాడి చెట్టు అన్నమాట. అది చూడు, ఆ చెట్టు చెట్టు చూడు, అది అల్లిగడ్డ పాక అనమాట. What next? మనం ఆలమూ పెనికేరు, ఆలమూరు దాటి పెనికేరు ఎంట్రన్స్ లో ఎంట్రన్స్ అవుతున్నాం. చి పెనికేరులోకి ఎంట్రీ ఇస్తున్నాము. తెలుగు నేర్చుకోవాలరా, సాహిత్యం నేర్పే వాళ్ళు ఎవరున్నారు పెనికేరులోనే?
నేనే
తెలుగు నేర్పుతావా గురు నువ్వు?
నేర్చుకోను.
పర్ క్లాస్ ఎంత ఛార్జ్ చేస్తావు?
ఓకే.
టెన్ కే ఛార్జ్ చేస్తావా? టెన్ కే ఛార్జ్ చేస్తావని చెప్పేసి ఇంగ్లీష్లో చెప్తున్నాడు చూడు, మళ్ళీ తెలుగు నేర్పుతానని చెప్పేసి, తెలుగు నేర్పుతా అని చెప్పేసి అది ఇంగ్లీష్లో చెప్తున్నాడు.
తెలుగు.
మనం ఆలమూరే అనుకున్నాం కానీ ఆలమూరే కాదు, పెనికేరులో కూడా మంచి చరిత్ర ఉంది. చెప్పరా?
పిచ్చి హాస్పిటల్ ఉండేది.
ఇంకో మర్చిపోయాను, పిచ్చి హాస్పిటల్ అంటే మా చిన్నదేం కాదు, పిచ్చి హాస్పిటల్ ఉంది.
హలో.
మెంటల్ ఇల్నెస్ ఉన్న వాళ్ళని ట్రీట్ చేసే ప్లేస్ అంటారు దాన్ని, దాన్ని ముద్దుగా పిచ్చి హాస్పిటల్ అంటారు. You got it? ఈ పెనికేరు నుంచి లోపలికి వెళ్తే ఇలా సన్సెట్ చూసుకుంటూ అలా పొలాలు చూసుకుంటూ చొప్పల్లి వెళ్ళొచ్చు, నర్సిపూడి వెళ్ళొచ్చు, గుమ్లేరు వెళ్ళొచ్చు, ఇంకా అలా మెయిన్ రోడ్లు. ఇంత అందమైన ఊర్లో మాకున్న ఓన్లీ డిసడ్వాంటేజ్ ఏంటంటే సరైన డంప్ యార్డ్ లేదు అబ్బాయి. డంప్ యార్డ్ ఉంది ఎక్కడ, ఆలమూరుకి పెనికేరుకి మధ్యలో ఓఎన్జీసీ ఉంటది కదా, ఓఎన్జీసీ దగ్గర వేస్తూ ఉంటారు అన్నమాట. గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పటి నుంచిరా అక్కడ డంప్ యార్డ్ అది అయ్యింది
ఏది?
పెనికేరు మా అక్కడ డంప్ యార్డ్ చెత్త అంతా వేస్తారు కదా,
నేను పుట్టిన అప్పటి నుంచి.
అది గత పాతిక సంవత్సరాల నుంచి ఇంకా అది అఫీషియల్ డంప్ యార్డ్ అనమాట. మా పెనికేరుకే ఆలమూరుకే అనుకున్నాను, చొప్పెల్ల చొప్పెల్ల అనమాట. చొప్పెళ్ళకి కూడా డంప్ యార్డ్ లేదు, ప్రాపర్ డంప్ యార్డ్ లేదు. మళ్ళీ పక్కనే మాకు హైవే కూడా ఉంది, ఎన్హెచ్ సిక్స్టీన్.
ఇది సేమ్ ఇట్లానే ఉంటుంది. మాది ఇంకా పెద్దది, ఇది ఇంకా చాలా చిన్న స్థలంలో ఉంది డంప్ యార్డు. మాది ఇంకా పెద్దది, ఒక పొడుగు పొడుగు దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దాకా వస్తుంది. అదే వరుస పొడుగుడితే ఇదే ఆ వచ్చే పొగ ఉంటుంది చూసా, అదే పీల్చుకుంటూ వెళ్ళాలి మేము. చెప్తే కోపాలు వచ్చేస్తారా మీకు?